మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ములుగు జిల్లా వాజేడులో SI ఆత్మహత్య అనేటువంటిది సంచలనంగా మారింది. ఆ కేసులో కూడా అనేకమైనటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఒక మహిళ, ఆ మహిళ ఎవరో కాదు, తన ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్లి చేసుకోబోయేటువంటి మహిళ వేధింపుల ఫలితంగానే SI సూసైడ్ చేసుకున్నారని, ఆ మహిళ ఆ SI సూసైడ్ చేసుకున్నప్పుడు ఎక్కడైతే రిసార్ట్స్లో ఆ SI సూసైడ్ చేసుకున్నాడో ఆ పక్కనే ఉండి ఏడుపులు పెడబొబ్బులు కూడా పెట్టిందని, ఇంతకీ ఆ మహిళ ఎవరైనా ఎంక్వైరీ చేస్తే సూర్యాపేట జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఇప్పటికే ముగ్గురు మగవాళ్ళ మీద ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నన్ను మోసం చేశారని కేసులు పెట్టిన వ్యక్తిగా తెలుస్తూ ఉంది. అంటే ఒక మహిళ ఇప్పటి వరకు సామాన్యులు సెలబ్రిటీ వరకు అనేక కేసులు మాట్లాడుకున్నాం. అది రాజ్ తరుణ్ కేసు కావచ్చు, జానీ మాస్టర్ కేసు కావచ్చు, ఇలా అనేక కేసుల్లో మాట్లాడుకుని పోరాటం చేస్తున్నటువంటి శేఖర్ బాషా నాతో ఉన్నారు. మీకు అందరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేనటువంటి పేరు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, ఏదైనా సమస్య వస్తే పోలీసు వాడి దగ్గర పోతాం, ఎవరైనా వేధిస్తే పోలీసు వాడి దగ్గర పోతాం. కానీ పోలీసు వాడే ఒక అమ్మాయి బాధితుడిగా మిగిలిపోయి సూసైడ్ చేసుకున్నాడు అంటే అది కూడా SI చేసుకున్నాడు, దాన్ని ఎలా చూడాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సమస్య వస్తే పోలీసు దగ్గర పోతా ఉంటున్నావు కదా, వేరే సమస్యలు ఎవరైనా సరే మీ ఇంట్లో దొంగలు పడ్డారు, లేకపోతే ఎక్కడన్నా ఎవరన్నా మర్డర్ చేశాడు, ఇలాంటి వాటికి పోతాం. కానీ ఒక అమ్మాయి నేను వేధించింది అని పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చూద్దాం, తీసుకోరు.
తీసుకోరా?
తీసుకోరు, ఖచ్చితంగా తీసుకోరు. ఓకే, తిప్పుతారు తిప్పుతారు తిప్పుతారు, సాక్ష్యాలు అంటారు, ఎన్ని ఎన్ని తెచ్చిచ్చినా ఫైనల్గా లీగల్ ఒపీనియన్ అంటారు తప్ప నీ కేసు తీసుకోరు. అదే ఒక అమ్మాయి ఏ రకమైన సాక్ష్యాలు లేకుండా సార్ నాకు అన్యాయం జరిగిపోయింది సార్ అని చెప్పి వెళ్ళి కేసు పెడితే ఇట్టే అయిపోతుంది.
కొన్ని కన్నీరు పెడితే
అంటే చట్టంలో ఉన్న కొన్ని లూప్ హోల్స్ వాడి వాళ్ళు ఇలా కేసులు పెట్టగలుగుతున్నారు. ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ లెవెల్, అప్పటికీ తీసుకోలేదు, మీ దగ్గర ఏ సాక్ష్యాలు లేవు కదమ్మా, ఆ అబ్బాయి నిన్ను అన్యాయం చేశాడు, లేకపోతే నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేశాడు, లేకపోతే రేప్ చేశాడు, ఏదో అంటున్నావు, ఏముంది సాక్ష్యం అని చెప్పి అడిగాడు అనుకో, సాక్ష్యాలు లేకపోతే నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, సూసైడ్ డ్రామా. నువ్వు చూసావు రాజస్థాన్ కేసులో చూసావు, చాలా కేసుల్లో కూడా సూసైడ్ డ్రామా నెక్స్ట్ లెవెల్. So ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ ఎవరిని, SIల్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని, వీళ్ళని అనమాట. ఇదే నువ్వు మగాడు వెళ్ళి సార్ నన్ను అమ్మాయి టార్చర్ చేస్తుంది సార్, బ్లాక్మెయిల్ చేస్తుంది సార్, నాకు ఇంకా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది సార్ అంటే, సస్తే చావురా, ఆవు లేకపోతే బర్రో ఎక్కడో చచ్చిపోతుంది రోడ్లో, అది మగాడుకున్న వాల్యూ. అచ్చంగా చెప్తున్నాను, ఇది అక్షర సత్యం. నిన్న నేను ఒక సిఐతో మాట్లాడా, ఒక అబ్బాయి, ఒక అమాయకుడు, ఆడిని సరే ఇంట్లో వాళ్ళు పెళ్ళికి ఒప్పుకోలేకపోతే ఆడిని తీసుకెళ్ళి వీళ్ళు అమ్మాయి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కడ దూరంగా పంపించి పెళ్లి చేసి ఆయన తీసుకొచ్చి, ఇదిగో మీ అబ్బాయి మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు వెళ్ళుకోండి అని చెప్పంటే వాళ్ళు ఆడు చచ్చినా బతికినా మాకు అవసరం లేదు, మా మాట లేదు కాబట్టి చిల్లి గవ్వ ఇవ్వం అంటే, సర్లే కాపురం చేసి పిల్లలు పుడితే వాళ్ళు ఒప్పుకుంటారు అని చెప్పి ఆడిని తీసుకెళ్ళి ఇల్లరికంలాగా ఇంట్లో పెట్టుకొని కొన్నాళ్ళు కాపురం చేయించిన తర్వాత వాడు ఏదో ఒక రోజున వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూడాలని చెప్పి ఆశ తట్టుకోలేక వాళ్ళ అన్నయ్య పెళ్లి జరుగుతుంటే వెళ్తే దాన్ని పెద్ద ఇష్యూ చేసి ఇంకా నువ్వు జీవితంలో ఇక్కడ రావాల్సిన పని లేదు అని చెప్పి వాడిని సరే తరిమేశారు. అక్కడి నుంచి 5 లక్షలు వసూలు చేశారు.
ఎందుకట?
లేకపోతే నీ మీద రేప్ కేసులు, మర్డర్ కేసులు, పోక్సోలు ఏ పడితే అవి పెడతామని చెప్పి బెదిరించి వాడి దగ్గర నుంచి 5 లక్షలు వసూలు చేసి నీకు విడాకులు, నీకు ఆ అమ్మాయికి ఇంకా చెల్లు అని చెప్పి ఒక పత్రం రాయించుకున్నారు. అది కూడా ఒక పోలీస్ పెద్ద ఆయన సమక్షంలో విడాకులు. విడాకులు ఎవరు ఇవ్వాలి? కోర్టు ఇవ్వాలి. లేదు మీకు ఎవరికైనా అర్జెంటుగా కావాలనుకోండి, ఆ పోలీస్ స్టేషన్కి ఆ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే వెంటనే ఒక పత్రం తీసుకొచ్చి రాసి చేస్తారు, ఆ విడాకులు అయిపోయింది. ఎంత ఈజీ చూసారా? పాపం పిచ్చోళ్ళు తెలియక 6 నెలలు సంవత్సరాలు తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతుంటారు, విడాకులు అవ్వవు.
<laughs>
కానీ వీళ్ళ దగ్గరికి వెళ్తే ఒక పేపర్ మీద సంతకం పెట్టి అయిపోయింది పో మీకు విడాకులు అంటే వాడు పిచ్చోడు నమ్మేసి 5 లక్షలు వాళ్ళకి ఇచ్చుకొని ఇప్పుడు లబోదీపో ఇవన్నీ కూడా ఎక్కడ చెల్లవంట కదా, నా 5 లక్షల పరిస్థితి ఏంటి, దానికి వడ్డీలు కడుతున్నాను నేను తీసుకొచ్చి చెప్పి వాడు ఏడుస్తుంటే వాడు వచ్చి మీడియాలో చెప్పుకుంటే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఇద్దరు వెళ్ళి అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మేము చచ్చిపోతాం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే ఇంకా ఆయన చేసే పని లేక సిఐ ఇంకేం చేయాలో తెలియక వెంటనే చేశాడు. ఈ అబ్బాయిని పట్టుకొచ్చి అక్కడ చేస్తే ఈ అబ్బాయే చచ్చిపోదాం అనుకుంటున్నాడు, తట్టుకోలేక, ఆ టార్చర్ తట్టుకోలేక కొట్టారంట. అంటే పాపం అన్నీ అబ్బాయి చెప్తుంటే నాకు బాధ వేసింది. సరే చెప్తున్నా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బేసికల్లీ కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తారంటే, సార్ నాకు అన్యాయం జరిగిపోయింది సార్ అని చెప్పి ఫస్ట్ ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడే ఎస్ఐని పరిచయం చేసుకుంటారు. తర్వాత ఈ కేసులోని కాదు మామూలుగా.
అదే అదే.
సో వీళ్ళకి ఎలా పరిచయాలు అవుతాయంటే, ఒక్కొక్కసారి దారిలో వెళ్తున్నప్పుడు ఏదో యాక్సిడెంట్ జరిగిందో, లేకపోతే అక్కడ వెళ్ళి కంప్లైంట్ చేస్తానో, లేకపోతే ఏదో ఒక రకంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం అనేది అలవాటు చేసుకుంటారు.
అలవాటు.
వెళ్ళినప్పుడు అక్కడ ఎస్ఐ తోటి ర్యాపో పెంచుకుంటారు. సార్ నా కేసు ఏమైంది సార్, నా కేసు ఏమైంది సార్, నా కేసు ఏమైంది సార్, 4-5 సార్లు అడిగి, సార్ నేను పోలీస్ స్టేషన్కి వస్తే బాగుంటుంది సార్, బయట ఎక్కడైనా కలుద్దాం సార్, కొన్ని సాక్ష్యాలు ఇస్తాను సార్, లేకపోతే అది సార్ ఇది సార్ అని చెప్పి బయటికి పిలవడం. మెల్లగా మాస్క్లు వేసుకునే ఉంటారు వీళ్ళంతా, ట్రాప్ చేస్తారు.
ట్రాప్ చేస్తారు.
ట్రాప్ చేసిన తర్వాత ఏంటి, ఎక్కడో ఒక చోట ఆ మగ వీక్నెస్ తోటి లొంగాడు అనుకోండి ఆయన, సరే అమ్మాయి బాగుంది కదా అని ఆ ప్రలోభానికి గురై ఆయన ఆవిడతో ఎంజాయ్ చేయడం, లేకపోతే తిరిగినా చాలు, కాల్ రికార్డింగ్ ఉన్నా చాలు, వీళ్ళకి ఇదే పని, ఇది దందా చేసే వాళ్ళకి పెద్ద ఎక్స్టార్షన్ ఇది.
సొల్లు గారిస్తే అయిపోయినట్టే.
రికార్డులు చేసుకుంటారు. రికార్డులు చేసుకున్న తర్వాత
అది కూడా ఒక ఫోన్లో మాట్లాడితే ఇంకో ఫోన్లో తీసుకుంటారటగా.
చేసుకుంటారు. ఇలాంటివన్నీ చేసి ఫైనల్గా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇలా బ్లాక్మెయిల్కి రైట్ now గురవుతున్న ఎస్ఐల సంఖ్య వందల్లో ఉందంటే నువ్వు నమ్ముతావా?
అవునా?
వందల్లో ఉంది.
సంచలన విషయం ఇది.
నాకు తెలిసే కనీసం ఒక 10-15 మంది ఎస్ఐలు ఇలా చాలా మంది
అంటే అమ్మాయిల ట్రాప్లో ఇరుక్కున్న ఎస్ఐలు.
ఎందుకు వీళ్ళు ఇంత భయపడుతున్నారు, అమ్మాయిల గురించి ఎందుకు ఇంత భయపడుతున్నారు అని చెప్పంటే వీళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. సో అమ్మాయి వచ్చినప్పుడు కేసు తీసుకోవాలి, లేదు వీళ్ళతో యాక్సెప్ట్ చేయకపోతే పై ఆఫీసర్కి, పై ఆఫీసర్. అరే ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు వీళ్ళు కూడా ఈ చట్టంలో ఇరుక్కొని ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్స్. సో వీళ్ళు ఎప్పుడైతే ఫస్ట్ టైం వీళ్ళకి కొత్త మొగుడు కొట్టాడనో లేకపోతే ఏదో ఇంకా తెగించి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు రుచి చూస్తారు. ఓహో మనకి ఇక్కడ పెద్దపీట వేశారు, ఆ దాటిన తర్వాత మనల్ని కూర్చోబెట్టరు, మనల్ని కొట్టరు, మనల్ని ఏమి చేయరు, ఇదేదో మనం వాడుకోవచ్చు. తర్వాత కొంతమంది ఎస్ఐలు ఎవరైనా సరే ఈ అమ్మాయి బాగానే ఉంది కదా అని చెప్పి బయటకు కలుద్దాం అన్నట్టు అటు ఏమన్నా చేస్తే అక్కడి నుంచి అడ్వాంటేజెస్ కూడా మొదలెడతారు అనమాట. సిస్టమ్ని చాలా ముద్దుగా వాడుకుంటూ,
అందరు కాదు కొంతమంది.
తర్వాత లక్షలు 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 ఆయన దగ్గర నుంచి పొందడం, బ్లాక్మెయిల్. తర్వాత అయిపోయిన తర్వాత ఫైనల్గా ఒక రోజు సెటిల్మెంట్, ఎందుకంటే ఎన్నాళ్ళు వీడితోనే ఉంటాను, ఇంకొకళ్ళు. సో ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా జరుగుతూనే ఉంది. ఇది
మరి దీనికి ఫుల్ స్టాప్ పెట్టమంటే ఎలా సార్?
నీకు చెప్తా, ఇంకొక ఫుల్ స్టాప్ కాదు, నీకు నాకు జరిగింది అనుకో, ఎవరన్నా అమ్మాయి కార్తిక్తో తిరిగి ఆ ఫోటోలు లేకపోతే ఆ వీడియోలు పెట్టుకొని మీ ఇంట్లో చూపిస్తా, లేకపోతే మీ మీడియా సంస్థకి ఇచ్చేస్తా, బయటకి ఇచ్చేస్తా అంటే ఇచ్చుకో, ఏమైనా చేసుకో పో అని చెప్పి అనే ధైర్యం నీకు ఉంటుంది. కానీ అదే ఒక పోలీస్ ఆఫీసర్కి జరిగితే రేపు నా ఉద్యోగం పోద్ది.
అవును, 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 లైఫే పోయిద్ది.
ఎస్పెషల్ పోలీసే కాదు, గవర్నమెంట్ వాళ్ళు ఎవరన్నా సరే ఉద్యోగం పోద్ది. ఎస్పెషల్ గవర్నమెంట్ ఉద్యోగుల్లో కూడా పోలీసులు చాలా సున్నితమైన ఇదనమాట దీంట్లో.
అవును.
ఆ పై ఆఫీసర్ తెలిస్తే నన్ను తీసేస్తాడేమో, నీకేం చేయాలి, నా ఉద్యోగం పోద్ది, నా జీవితం పోద్ది, నా పరువు పోద్ది, ఇలాంటివన్నీ కూడా వచ్చేసి ఇంకా ఆయన ఏం చేస్తాడంటే ఫైనల్లీ సూసైడ్. ఇవాళ మనం చూస్తుంది అదే.
సరే, ఒకవైపు ఒకనాడు గృహహింస పేరుతో మగవారు వేధించటం, లేదా ఇంకో రకంగా వేధించటం, అమ్మాయిల మీద అఘాయిత్యాలకు పాల్పడటం, యాసిడ్లు పట్టుకుని తిరగటం, ఇవన్నీ గతంలో మనం విన్నాం. ఇప్పుడేం సార్ రివర్స్లో వినాల్సి వస్తుంది. రాజ్ తరుణ్ అయినా, జానీ మాస్టర్ అయినా, ఇప్పుడు ఈ SI అయినా అమ్మాయిలు వేధిస్తున్నారు, అమ్మాయిలు కేసులు పెడుతున్నారు, అమ్మాయిలు టార్చర్ చేస్తున్నారు. ఏంటి ఇది అసలు? కల్చర్ మారిందా, లోకం మారిందా, ఏంటి?
అందరు అమ్మాయిలు ఎలా చేయరు ఫస్ట్ పాయింట్.
అందరు కాదు, ఖచ్చితంగా అందరూ కాదు.
వీళ్ళు కరెక్ట్గా లక్షల్లో ఒక 100 మందో అలా, అంటే 1% కూడా ఉండరు.
అవును, చట్టాన్ని దుర్వినియోగం చేసేవాళ్ళు.
వీళ్ళు ఏంటంటే ఒకసారి అలవాటు పడ్డ తర్వాత కొంతమంది నార్సిస్టిక్ ఇలా, కొంతమంది సైకోలు, లేకపోతే ఈ చదువు రాకుండా సొంతంగా కాళ్ళ మీద నిలబడి సంపాదించుకోవడం కాదు మనకి ఇలాగే, లేదు లైఫ్లో కొన్ని కొన్ని రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి మొగుడు ఇంటి నుంచి తరిమేసిన వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా. ఇంక వీళ్ళకి లైఫ్లో మనల్ని ఎవడు పెళ్లి చేసుకోడు అని చెప్పి అనుకునేవాళ్ళు, ఇంక ఇదే ఏదో రకంగా బతకాలి, ఎక్స్ట్రాక్షన్ చేస్తూనే బతుకుతారు. సో కార్తీక్ అనుకో బెదిరిస్తారు, అమ్మో పోలీసులు కేసు అని చెప్పి భయపడిపోయావు అనుకో ఎంతో కొంత వసూలు చేస్తారు. భయపడలేదు అనుకో నీ మీద కేసు పెట్టి ఆ SIని బెదిరిస్తారు, ఫైనల్గా SI దగ్గర నుంచి వసూలు చేస్తారు. సో ఇది జరుగుతున్నది. చాలామందికి అంటే చాలామంది ఎస్ఐలకి ఇది తెలియకపోవచ్చు, కొత్తల్లో బిగినర్స్ మిస్టేక్స్ అంటారు కదా, చాలామందికి నిజంగానే తెలియదు. ఫస్ట్లో అది తెలుసుకోవడానికి కొంత ఇది పడుతుంది అనమాట, టైం పడుతుంది. కాకపోతే ఈ లోపలే ఇలా బలైపోతుంటారు. సో మీరు చెప్పినట్టు ఆవిడ ఆల్రెడీ ఈయన ఫస్ట్ టైం కాదు, 1 2 3, మీరు మూడే అనుకుంటున్నారు, అంతగా తెలియనివన్నీ ఉన్నాయి. తెలిసింది గోరంతా, తెలియంది కొండంత.
అదేలేండి. ఇప్పటికి ఇన్వెస్టిగేషన్లో తేలిన విషయాన్ని మీకు చెప్తున్నాను నేను.
అదే అంటున్నా, ఈ ఇన్వెస్టిగేషన్ ఒక మనిషి ఒక మగాడు చస్తే అప్పుడు మొదలెడతారు కదా.
<laughs> అదే నాకు డౌట్ సార్, ఒక మగాడి మీద ఒక మహిళ ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, మోసం చేశారని కేసు పెట్టింది, లేదు బలాత్కారం చేశారని కేసు పెట్టింది. నెక్స్ట్ అదే కేసు సేమ్ స్క్రిప్ట్ ఇంకొకరి మీద పెడుతున్నప్పుడు పాత కేసు కనపడదా? ఎందుకు పెడతారట అసలు?
అదే నా ప్రశ్న. దీని గురించే నేను పోరాటం చేస్తున్నాను. చట్టంలో కనీసం ఈ ఒక మార్పైనా చేస్తే ఇట్లాంటి ఎక్స్టార్షనిస్టులైనా మనం ఆపచ్చు కదా. ఒకళ్ళకి ఈ స్టేషన్లో తెలియకుండా ఈ స్టేషన్, ఈ స్టేషన్లో తెలియకుండా ఈ స్టేషన్లో అలా కేసులు పెట్టుకుంటూనే పోతుంటారు. మొన్న వైజాగ్లో ఒక అమ్మాయి దొరికింది కదా, 7 మంది మీద ఇట్లా చేసింది.
అవును అవును
దొరికినవి 7. చాలా మంది అంటే ఆన్ రికార్డ్ లేనివి చాలా ఉంటాయి. వీళ్ళు వసూలు చేసేసి కామ్గా సెటిల్ అయిపోతుంటారు అనమాట.
అవును.
ఈ వైజాగే కాదు,
అంటే ఫస్ట్ అమ్మాయి ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టగానే అమ్మాయి గతంలో పెట్టిన కేసు రావాలి.
రావాలి.
అవును.
ఇది పోలీస్ వ్యవస్థలో సమూలమైన మార్పు జరగాలి. నిన్నగాక మొన్న సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది కదా, కావాల్సిన ఇష్టపూర్వకంగా శృంగారం చేసేసుకొని తర్వాత ఫైనల్గా వాడి మీద రేప్ కేసులు ఇవన్నీ కూడా పెడితే చూస్తూ ఊరుకోబోమని చెప్పి గట్టిగా ఇచ్చింది.
అవును. అవును.
ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారంటారు చూసారా. ఇట్లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు పోలీసులు ఆ రెండు కేసు పెట్టేద్దాం, ముందు వెనక చూసుకోకుండా పెట్టేయడం ఏమవుతుంది ఇప్పుడు?
ముందు ఆ కేసులు తేలటం, దోషిగా తేలటం ఏమన్నా కానీ ఆలోపే బయట సమాజంలో పరువు పోయిద్ది, అత్యాచారం చేసినోడిగా పేరు పడిద్ది, కెరీర్ పోయిద్ది, నేషనల్ అవార్డు కొలాప్స్ అంటే పాపం జానీ మాస్టర్ గురించి చెప్తున్నాను, నేషనల్ అవార్డు తీసుకునేది రాకుండా పోయిద్ది.
అవును అవును.
Thank you sir, thank you so much.